శివరాజు తన ఫోన్ నిర్లక్ష్యంగా సైలెంట్లో పెట్టి, కారును నడిపిస్తూనే ఉన్నాడు. అతనికి అసలు అర్థం కావడం లేదు. ఈ ఫోన్ తీయకపోతే మంచిదా? తీసి ఏమి చెప్పాలి? నెలకొల్పిన ఆలోచనల మధ్య, ఫోన్ మోగిపోతూనే ఉంది. అంతలో వాట్సాప్ మెసేజ్ టోన్ వినిపించింది. ఫోన్ మౌనం పాటించింది. అతను విసుగుతో స్టీరింగ్ పక్కన పార్క్ చేసి, వాట్సాప్ ఓపెన్ చేశాడు. తన ఊహ నిజమే అయింది. ఇన్ని మిస్ కాల్స్, మెసేజ్లు ఎవరి నుంచో కాదు. సుమతి తల్లి నుంచే. శివరాజా, నీవు మాపై కోపంగా ఉండొచ్చు. కానీ నీవు ఇలా దూరంగా ఉండటం వల్ల ఆ చిన్నారికి ఎందుకు బాధ కలిగించాలి? కనీసం ఒకసారి ఇంటికి రా. నీ కొరకు సదా ఎదురుచూస్తున్నాం. ఆ మెసేజ్ చదివిన శివరాజు అలా కారు సీటులో వెనక్కి ఒరిగి, కనురెప్పలు మూసుకున్నాడు. ఇంత సులభంగా చెబుతున్నారు, కానీ నిజజీవితంలో ఇది అంత సులభమా? తన మనస్సులో పోరాటం సాగుతోంది. నేను ఆ చిన్నారి మనసు దెబ్బ తీయకుండా ఉండాలని ఈ పెళ్లికి ఒప్పుకోలేకపోతున్నాను. కానీ అమ్మ, దుర్గా అక్క అర్థం చేసుకునే ప్రయత్నం చేయడం లేదు. ఈలోపు గ్లాస్ విండో మీద ఓ నాజూకైన తడిగుట్టుడు వినిపించింది. కిందకి చూశాడు. రాత్రి కురుస్తున్న వర్షం కారణంగా ఏమీ స్పష్టంగా కనిపించలేదు. విండో ఓపెన్ చేయగానే రెయిన్కోట్ ధరించిన పోలీసుల పహరా వాహనం అక్కడ నిలిచింది. శివరాజ్ గారు, ఈ సమయానికి ఇక్కడా? అవును సర్, ఇంటి నుండి ఫోన్ వస్తోంది. కారు పార్క్ చేసి మాట్లాడుదామని. ఫోన్ స్క్రీన్ చూపించాడు. అందులో అమ్మ నుండి ఐదు మిస్డ్ కాల్స్ ఉన్నాయని చూసి, ఆ ఎస్ఐ చిరునవ్వు చిందించాడు. వర్షం చాలా కాఠిన్యంగా పడుతోంది. మీరు ఇంటికి వెళ్ళిపోండి సార్. అవును, వెళ్తున్నాను అని నవ్వుతూ చెప్పి, కారు స్టార్ట్ చేసి ముందుకు సాగాడు. రేడియో ఆన్ చేశాడు. కళ్ళు నిండుగా నీరు. మాటల్లో నవ్వుల వాన. జీవితం విరహంతో. నువ్వు ప్రేమ మాట చెబుతావా? రేడియోలో వచ్చే పాట ఆయన మనోభావాలకు ప్రతిబింబంగా మారింది. శివరాజు లోతైన ఊపిరి పీల్చుకుని, సుధ నివాసం వైపు సాగిపోయాడు. రాత్రి ముసుగులో తడిసిపోతున్న గదిలో, గౌరి అక్కా, లేచిరా, ఉదయం అయింది. రాణి అర్ధరాత్రి నుండి పడుకున్న గౌరిను లేపేందుకు ప్రయత్నిస్తోంది. ఈ రోజు ప్రత్యేకమైన రోజు, మీకు ఇష్టమైన టీ తెచ్చాను. పట్టించుకోకపోవడంతో, రాణి దగ్గరగా వచ్చి గౌరీ ఏను తాకింది. హాయ్ బాబోయ్, ఈవిడకు భయంకరమైన జ్వరం. తల్లి సుధమ్మ గదిలోకి పరుగెత్తుకొచ్చి, భాస్కర్ వైద్యుడికి కాల్ చేసింది. దీర్ఘంగా విశ్రమించిన గౌరీ, మధ్యాహ్నం కళ్ళు తెరిచింది. ఆమె దాదమ్మ సుధమ్మ ఆమెను ముద్దాడుతూ చెప్పింది. ఈ ప్రేమను అర్థం చేసుకో, మా అమ్మాయి. నీకోసం మేము ఎంచుకున్నది నీ సంతోషానికి మాత్రమే. గౌరీ ఏమీ మాట్లాడలేదు. శివరాజు తన మొదటి పెళ్లిలో ప్రేమను పొందలేదు. అది కేవలం ఆవేశపూరితమైన, నిర్భాగ్యమైన బంధం మాత్రమే. అందరూ తెలిసినా, గౌరి మాత్రం మౌనంగా ఉంది. ఆమె మనస్సులో అనేక ప్రశ్నలు మెదులుతున్నాయి. నేను అక్క కోసం బలయ్యేది ఒకటే.
కాని, నా మనస్సుకు ఏమి సమాధానం చెబుదాం? చాలా ఆలోచన తర్వాత, గౌరి ఎవరినీ చూడకుండా, నేను ఒప్పుకున్నాను అని అనేసింది. కాని, ఈ పెళ్లిలో నా హృదయం ఆశించొద్దు. ఆమె పక్కకి తిరిగి పడుకుంది. సుధమ్మ కన్నీళ్లతో వెనుదిరిగింది. శివరాజు ఇంటికి రాలేదు. సుమతి అమ్మ, దుర్గ అక్క అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆయనకి గౌరి పరిస్థితి చెప్పాలని ఎంతో ఆశగా ఉన్నారు. గౌరిని కనీసం మాట్లాడమంటూ ఒప్పించాలి. దుర్గ ఆలోచిస్తూ, ఫోన్ చేయాలని నిర్ణయించుకుంది. అయితే శివరాజు గమనించి ముందే పార్కింగ్ ఏరియాలో నుండి వెళ్ళిపోయాడు. నువ్వు ఎంతకాలం తప్పించుకుంటావు, శివరాజా? సుమతి తల్లి మూసిన కళ్లతో ప్రగాఢంగా అనుకుంది. మరోవైపు, గౌరి మార్కెట్కు వెళ్ళడానికి రాణిని ఒప్పించడానికి చాలా తర్జన భర్జనలు చేసింది. ఇంకెందుకు కొత్త దుస్తులు? నాకు కావాల్సినవి లేవు. రాణి చిరునవ్వుతో, నీకు కావాల్సింది కాదు, కానీ శివరాజు ఏం కోరుకుంటున్నాడో నువ్వు తెలుసుకోవాలి అని చెప్పింది. అదే షాపింగ్ కాంప్లెక్స్. దుర్గా, శివరాజుతో షాపింగ్లో ఉంది. గౌరి, రాణితో అటునుంచి వస్తోంది. ఒకే చోట ఒకరు ఒకరిని చూడకుండా ఎలా ఉంటారు? అయితే, ఎవరికి వారు తప్పించుకునే ప్రయత్నంలో ఉన్నారు. అది చూడండి. మీకు బాగా నచ్చిన చీరను ఎవరు ఎంచుకున్నారో తెలుసా? గౌరి ఆశ్చర్యంగా శివరాజు వైపు చూసింది. తనకోసం నన్ను ప్రేమించని వ్యక్తి ఏదో తీసుకోవడమా? ఏమైనా అవసరం అయితే, నన్ను నమ్మవా? అని శివరాజు ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు గౌరి నిశ్శబ్దంగా నిలిచిపోయింది. గౌరి నిశ్శబ్దంగా కూర్చుని ఉండటం చూసి, ఆ మౌనం భంగం కలిగించేందుకు దుర్గా అడిగింది. గౌరి మాత్రం అసలు ఏమీ తినాలని అనుకోలేదు. ఇంత ఉత్కంఠతో ఉన్నప్పుడు ఏమీ దిగమింగలేరు. ఆమెకు సాధ్యమైనా వెంటనే అక్కడి నుంచి పారిపోతుంది. లేదండి, అక్కా, ధన్యవాదాలు. కాని, నేను ఇంట్లో తిని వచ్చినందున ఆకలిగా లేదు. తన సమాధానం కొంచెం గట్టిగా, గట్టిగా వచ్చిందని గౌరి భావించింది. అందుకే తన మాటల్ని సవరించుకోవాలని భావించింది. గౌరీ, నీకు తెలుసు, నేను నీకు నీతో మాట్లాడాల్సిన అవసరం లేదని అర్థం చేసుకున్నాను. కాని, నేను నీకంటే పెద్దదాన్ని, అందుకే నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. దుర్గా, గౌరి మౌనంగా ఉండటాన్ని గమనిస్తూ, తన మాటలను నెమ్మదిగా ముందుకు తీసుకెళ్ళింది. మన హృదయాల చుట్టూ మేము గట్టిపట్టుగా గోడలు కడతాం. కాని, అది మామూలుగా మన ప్రేమ, ఆప్యాయతలను కాచుకోవడమే కాదు, ఇతరులను మన జీవితానికి దగ్గరగా రాకుండా చేస్తుంది. ఒకసారి హృదయాన్ని తెరిచి చూడండి. ఓపికతో ఆ వ్యక్తిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. శివరాజు మంచి వ్యక్తి. అతనికి అవకాశం ఇవ్వండి, గౌరీ. దుర్గా ప్రేమగా చెప్పిన మాటలు గౌరిని లోపల నుంచి తాకాయి. ఆమె మనసులో కలత రేఖలు లేచాయి. మేము ప్రయత్నిస్తాము, అక్కా. అలసిన గొంతుతో గౌరి సమాధానమిచ్చింది.
నాకు తెలుసు, నువ్వు మా మాట నిరాశపరచవు. మాహదేవుడు మీ ఇద్దరికీ మేలు కలగాలని కోరుకుంటున్నాను. దుర్గా గౌరి తలమీద చేయి వేసి ఆశీర్వదించింది. ఈసారి గౌరి ముఖం మీద స్వల్పమైన చిరునవ్వు మెరిసింది. అద్భుతం! నేను మీకు చెప్పాను కదా, గౌరి నవ్వితే ఎంతో అందంగా ఉంటుందని. అనుకోకుండా రాఘవ అక్కడికి వచ్చి, ముసురుకుపోయిన గౌరి ముఖం చూసి మెచ్చుకున్నాడు. కాని, రాఘవ చూపును చూసి రాణి అసహనంగా మారిపోయింది. ఆమెకి ఇంతకు ముందే రాఘవ గురించి అనుమానాలు వచ్చాయి. అక్కా, మనం ఇంటికి వెళ్ళదాం. చాలా ఆలస్యం అయిపోయింది. తాతయ్య ఎదురు చూస్తున్నారు. రాణి, రాఘవ చూపును గమనిస్తూ, గౌరిను అక్కడి నుంచి తీసుకెళ్లడానికి నానా ప్రయత్నాలు చేసింది. ఆహా, గౌరి ఎందుకిలా త్వరపడిపోతున్నారు? కొంచెం సమయం నా వద్ద కూడా కేటాయించాలి కదా? రాఘవ బలవంతంగా నవ్వుతూ అన్నాడు. తదుపరి సమయంలో, జీజా, గౌరి అతనికి ఎక్కువ సమయం కేటాయించాలనుకోలేదు. ఆమె నిశ్శబ్దంగా దూరంగా వెళ్ళిపోయింది. మేము మిమ్మల్ని ఇంటివరకు తీసుకెళ్తాం. రాఘవ అన్నాడు. ధన్యవాదాలు, కానీ మేము మా కారు తెచ్చుకున్నాము. మా డ్రైవర్ ఉంది, మేము వెళ్ళగలుగుతాం. రాణి అతని వ్యూహాన్ని గమనించి, వెంటనే ప్రత్యుత్తరం ఇచ్చింది. ఓహ్, మీరు చాలా స్వతంత్రంగా ఉండేవారు, కదూ? రాఘవ తన దురాశను ఆవరించుకుంటూ అన్నాడు. అయితే, రాణి ఒక్కనిమిషం కూడా అతనితో మాట్లాడాలనుకోలేదు. మీరు చూస్తున్నారా, దుర్గా? వీరిద్దరూ కలసి ఎంత అందంగా ఉన్నారో. రాఘవ అసహనంగా అన్నాడు. నిజమే, శివరాజు, గౌరి ఇద్దరూ పర్ఫెక్ట్ కపుల్. దుర్గా నవ్వుతూ గౌరిని దగ్గరకు తీసుకుంది. కాని, రాఘవ మాత్రం తన మనసులో ద్వేషాన్ని పెంచుకుంటూ, లోపల మండిపోతున్నాడు. నా ప్రణాళికలు బెడిసి కొట్టకూడదు. అతను లోలోపల గుర్రుమనిపించాడు. ఇతర ప్రదేశంలో, అక్కా, ఇంటికి తిరిగి రావడం ఎంతో ఆనందంగా ఉంది. గౌరి కారు నెమ్మదిగా ఇంటి దిశగా వెళ్తుంటే అన్నది. నిజమే, కానీ మనం ముందు మాట్లాడాలి. నీ హృదయం తెరవాలి. రాణి గౌరిని ఉద్దేశించి అనింది. ఇంటికి చేరుకున్న తర్వాత, ఇవాళ బాగా అలసిపోయాను. నేను కొంచెం విశ్రాంతి తీసుకుంటాను. సుధమ్మ ముద్దుగా గౌరిని చూసింది. నిజమే, కానీ నీకో విషయానికి చెప్పాలి. నువ్వు శివరాజును అర్థం చేసుకోవడానికి ఓ అవకాశం ఇవ్వాలి. గౌరి మౌనంగా తల ఊపింది. ఆమె మనసు ఇంకా సందిగ్ధంలో ఉంది. సుధమ్మ తలలో కొత్త ఆలోచనలు మెదులుతున్నాయి.